అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నిసగరి మగ నిసగరి పామా.
దర్శనం చాలా బాగా అయింది. నెక్స్ట్ ఫిలిమ్స్ వచ్చేసి బాలకృష్ణ గారితో ఒక ఫిలిం చేస్తున్నాను. పుష్ప టూ రిలీజ్ కోసం మీరెంత వెయిట్ చేస్తున్నారో నేను అంతే వెయిట్ చేస్తున్నాను. అండ్ హరికథ అని ఒక వెబ్ సిరీస్ చేస్తున్నాను Hotstar and People's Media ఫ్యాక్టరీకి. మొన్నే లంబసింగి సినిమా మాది రిలీజ్ అయింది, ఓటీటీలో చాలా మంచి హిట్ అయింది. అందుకే దర్శనం చేసుకోవడానికి వచ్చాను. వచ్చినన్ని ఆపర్చునిటీస్ వస్తున్నాయి, మనం కష్టపడాలంతే. ఎక్కడో ఒక దగ్గర మంచి ఆపర్చునిటీ వస్తుంది. బట్ కాంపిటీషన్ కూడా చాలా ఎక్కువైపోయింది కదా. అంటే ఇన్ని రోజులు నాకు ఎప్పుడూ అర్థం కాలేదు, ఫిలిమ్స్ ఎక్కువ అంటే తొందరగా అయిపోద్ది, ఈజీగా అయిపోద్ది అనుకున్నాం, కానీ చాలా కష్టం అండి. ఈజీ కాదు. మనం ఇక్కడ ఉండాలి, నిలబడాలంటే చాలా కష్టం. అండ్ అంతే వర్క్ చేయాలి, అంతే హార్డ్ వర్క్ చేయాలి, లక్ కూడా ఉండాలి, దేవుడి బ్లెస్సింగ్స్ కూడా ఉండాలి.